దసరా ఉత్సవాలు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారు వివిధ అలంకారాలు అయితే భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి ఆలయాలకైతే భక్తులు పోటెత్తున్నారు. అమ్మవారి ఆలయాల్లో నవావరణార్చనలు, కుంకుమార్చనలు, చండీ హోమాలు జరుగుతున్నాయి. మనం ఇప్పుడు బాలత్రిపుర సుందరి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఎక్కడ చిన్నారులకైతే సామూహిక సరస్వతి పూజలు అయితే నిర్వహిస్తున్నారు. దీనిపై మాట్లాడడానికి మనతో ఆలయ ఈవో అలాగే kakinada MLA Kondababu ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ బాలత్రిపుర సుందరి ఆలయంలో ఇప్పుడు సామూహిక అక్షరాభ్యాస సామూహిక సరస్వతి పూజలు అయితే జరుగుతున్నాయి. అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆలయాల అభివృద్ధికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మూలా నక్షత్రం, మూలా నక్షత్రం రోజున మా kakinada balatripurasundari అమ్మవారి ఆలయంలో సామూహిక సరస్వతి పూజలు చేస్తున్నాం. ఈ రోజున ఈ ఒక సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక్క ఆలయం కాకుండా చాలా ఆలయాల్లో పెట్టడం జరిగింది. ఈసారి అన్ని దేవాలయాలు కూడా ఈ సరస్వతి పూజ చేయాలని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అన్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకున్నారని. కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దేవాలయాలు అభివృద్ధి చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు కూడా ఓ ప్రాముఖ్యత ఇచ్చేవారు. దేవాలయాలే కదా, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాలకి ప్రాముఖ్యత ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా ముందుకెళ్తున్న సమయంలో గత ఐదు సంవత్సరాలు మీరు చూశారు, ఒక అరాచక పాలన నడిచింది. దేవాలయాలు విధ్వంసం చేయడం, ఎక్కడెక్కడ అంతర్వేది రథం తగలబెట్టడం కానీ, అదే అమ్మవారి దేవాలయం కనకదుర్గ అమ్మవారి దేవాలయం జరిగిన విధానాలు కానీ అనేక చోట్ల, పిఠాపురం కానీ అనేక చోట్ల ఏవి కూడా అరికట్టలేకపోయారు. ఒక విధ్వంసం సృష్టించారు. భక్తుల్లో మనోభావాలు దెబ్బతిన్నాయి అందరికి కూడా. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమేం చెప్పలేదే, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఈ రోజున ప్రజల్లో స్వేచ్ఛ వచ్చింది, ఆనందం వచ్చింది, సంతోషం వచ్చింది. దేవాలయాలు ఏ విధంగా పూజలు చేయాలన్నది దేవాలయాలకు తెలుసండి, ఆ విధంగా చేసుకెళ్ళిపోతారు. కానీ గతంలో చేయనివ్వలేదు అలాగా. ఈరోజు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈరోజు చూడండి, మీరు చూస్తున్నారు, బాలత్రిపుర అమ్మవారి దేవాలయంలో ఉన్నాం, ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు సరస్వతి పూజ చేస్తున్నాం. ఇదే కాదు, ఈరోజు కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి విజయవాడ. గతంలో మనం మైసూరు ఉత్సవాలు జరిగాయనే చూసేవాళ్ళం. మైసూరులో, బెంగళూరులో మైసూరు ఉత్సవాలంటే ఒక బ్రహ్మాండంగా చేస్తారనేది అందరిలో. ఈరోజు మైసూరులో ఏ విధంగా జరుగుతుందో పూజలు, ఏ విధంగా ఉత్సవాలు చేస్తున్నారో, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విజయవాడలో అమ్మవారు కనకదుర్గ అమ్మవారు ఉత్సవాలు చేస్తున్నారు చూడండి, ఎంత బ్రహ్మాండం జరుగుతుందండి. ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారండి, భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. అప్పటికప్పుడు చూసుకుంటే కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి దర్శనాలు చేసుకున్నారు. ఆ దర్శనాలకు కూడా ఏర్పాట్లు చూడండి, మీరు వెళ్ళి ఒకసారి మీ లైవ్లో తీయండి.
ఏ ఒక్కరికి ఇబ్బంది లేని విధంగా ఈరోజు బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఎవరికి ఆటంకాలు లేకుండా భక్తులకి మనోభావాలకు అనుగుణంగా సదుపాయాలు చేస్తూ అక్కడ ఏర్పాట్లు చేస్తూ ఈరోజు దర్శనాలు ఇస్తున్నారు. ఈ రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుపతి చూడండి ఏ విధంగా చేస్తున్నారు. ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే ఓ ప్రజల్లో సంతోషం, ఆనందం. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఆలోచన కూటమి ప్రభుత్వం కాదు, ప్రజల్లో కూడా ఉంటుందండి. అది ఆ ప్రజల్లో ఉన్న వ్యక్తులు కూడా ఆలయాలకు వచ్చి ఈ రోజున బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తున్నారు. ఈ రోజున సర్వీస్ చేస్తున్నారు వాళ్ళకి వారే వచ్చి ఈ రోజున ఈ రోజున అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం, స్వేచ్ఛ ఇచ్చింది. ఈ రోజున భక్తుల మనోభావాలకు అనుగుణంగా పనిచేసే అవకాశం ఇచ్చింది ఈ రోజున. అదేవిధంగా ఎవరైతే ఈరోజు ఆధ్యాత్మికంగా సేవలు చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ రోజున ఏదో ముందుకొచ్చి సేవలు చేస్తున్నారు. వాళ్ళకి ఇదివరకు అటువంటి అవకాశం ఇవ్వలేదు వాళ్ళకి. ఈరోజు చూడండి, ఆ బాలత్రిపుర అమ్మవారి దేవాలయంలో ఒక ఈవో గారు ఉన్నారు. ఈవో గారితో పాటు స్టాఫ్ ఉంటారు, చేయలేరు అంత పని. ఈరోజు స్వచ్ఛందంగా చేస్తున్నారు. చైర్మన్ గారు, సభ్యులు, సభ్యులతో పాటు కొంతమంది వచ్చి మేము సర్వీస్ చేస్తాను వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు అందరూ కూడా ఈరోజు. ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఆధ్యాత్మిక వాతావరణం వచ్చింది ఈ రోజున. ఈరోజు ఈరోజు ఇదే కాదండి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి చేస్తుంది. ఈరోజు విద్యారంగాన్ని ఈరోజు ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తుందండి ఈ రాష్ట్రాన్ని, ఒక నాలెడ్జ్ హబ్గా మారుస్తుంది ఈ రాష్ట్రాన్ని. ఈరోజు చూస్తున్నారు మీరు వ్యవసాయ రంగాన్ని కానీ అన్ని రంగాల్లో కూడా ఈరోజు వైద్య రంగాన్ని, ఒక వైద్య రంగాన్ని కూడా ఒక హెల్త్ హబ్గా ఈ రాష్ట్రాన్ని తయారు చేస్తుంది, ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తుంది, ఒక అగ్రికల్చర్ హబ్గా తయారు చేస్తుంది. అన్ని రంగాలను కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని దేశంలోనూ ఒక నెంబర్ వన్గా తయారు చేయాలి ఈ రాష్ట్రాన్ని అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం తపన పడుతుంది. ఈ రోజున ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఈ రోజున మీరు చూస్తున్న అసెంబ్లీ సమావేశాలు అయిన ఈ రోజున ప్రతిరోజు కూడా ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. అన్ని ప్రజల హృదయాల్లోకి వెళ్ళి అవన్నీ కూడా పాటించుకుంటూ ప్రజలు కూడా సహకరించినట్టయితే నాకేమాత్రం అనుమానం లేదు, రెండు వేల నలభై ఏడు నాటికి ఈ రాష్ట్రం దేశంలో నెంబర్ వన్గా నిలవబడబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఈ రోజున.
మూలా నక్షత్రం సందర్భంగా ఈ బాలత్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో సుమారు రెండు వేల ఐదు వందల మంది చిన్నారులకైతే సామూహిక సరస్వతి పూజలు నిర్వహించామని, అలాగే తమ ప్రభుత్వ హయాంలో భక్తులకి ఈ ఆలయాల్లో దర్శనానికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చే చర్యలు చేపడుతున్నామని MLA Kondababu చెబుతున్న పరిస్థితి. మరోవైపు తమ అధినేత ఆదేశాల మేరకు ఇప్పటికే ఆలయాలు పునరుద్ధరించామని, ఆలయాల్లో వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని MLA Kondababu చెబుతున్న పరిస్థితి. Mega nine news కోసం వీడియో దొరబాబుతో ఉదయ్, kakinada నుంచి.